తాజాగా రష్మిక పలు కుక్కలు, పిల్లులతో కలిసి దిగిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. vijay devarakonda, rashmika mandanna మధ్య చాలా రూమర్స్ వస్తూనే ఉన్నాయి. పలుమార్లు ఆ రూమర్లపై వీరిద్దరూ ఖండించినా ఏదో ఒక రకంగా వీరిపై కామెంట్స్ వస్తుంటాయి. ఇటీవల వీళ్ళు డైరెక్ట్గా కలిసినట్టు ఫోటోలు, వీడియోలు లేకపోయినా వీరిద్దరూ పెట్టిన ఫోటో లొకేషన్స్ మ్యాచ్ అవుతుండటంతో అభిమానులు, నెటిజన్లు ఆ ఫోటోలకు లింకులు పెడుతూ మరీ వీరిద్దరి మధ్య ఏదో నడుస్తుందంటూ ఇంకా కామెంట్స్ చేస్తున్నారు. తాజాగా రష్మిక పలు కుక్కలు, పిల్లులతో కలిసి దిగిన ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే రష్మిక షేర్ చేసిన ఫోటోల్లో vijay devarakonda కుక్క స్టార్ స్టార్మ్ కూడా ఉండడం గమనార్హం. విజయ్ తన సోషల్ మీడియాలో పలుమార్లు తన పెంపుడు కుక్క స్టార్మ్తో ఫోటోలు షేర్ చేశాడు. ఇప్పుడు అదే కుక్క ఇప్పుడు అదే కుక్కతో రష్మిక ఫోటో షేర్ చేయడంతో మరోసారి వీరిపై కామెంట్స్ వస్తున్నాయి. అయితే గతంలో రష్మిక పలుమార్లు vijay devarakonda ఇంటికి వెళ్లిన సంగతి తెలిసిందే. అప్పుడు విజయ్ పెంపుడు కుక్క స్టార్మ్తో కలిసి స్టార్మ్తో రష్మిక ఈ ఫోటో తీసుకొని ఉండొచ్చు అని తెలుస్తుంది. విజయ్ పెంపుడు కుక్కతో రష్మిక పెట్టిన ఫోటో లేటెస్ట్ అయితే కాదు అని క్లారిటీ ఇస్తున్నారు అభిమానులు. మొత్తానికి పెంపుడు కుక్కతో దిగిన ఫోటో కూడా వైరల్ అయి వీరిద్దరి గురించి మాట్లాడేలా చేస్తుంది.